నమస్కారం ప్రజలారా. ఈరోజు మనం ఒక న్యూస్ వచ్చిందండి. సాక్షి యాంకర్ ఈశ్వర్ అనే అతను నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడండి. అతను యాంకరా లేకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్త? అతను ఎట్లా యాంకర్ పెట్టాలి, ఎలా మాట్లాడాలి? బుద్ధుందా గేడుందా అని మాట్లాడుతున్నాడు. నీకు బుద్ధుందారా ఈశ్వర్? ఎదవా, నీకుందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్న రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కలిస్తే తిరుమల దేవస్థానంలో భాగం ఇస్తా అన్నాడు, ఓడరేవులు ఇస్తా అన్నాడు. ఎవరు చెప్పారా నీకు ఇస్తానని? ఏమి క్యారెక్టర్ అయ్యా అనేది? నువ్వు వైఎస్ఆర్సీపీలో చేరు, నీకు అంత బుద్ధి ఉంటే జగన్ దగ్గర పోయి కాళ్ళకాడ కూర్చొని కాళ్ళు ఒత్తుకో. ఏం మాట్లాడుతున్నావు? ఏం డిస్కషన్ చేస్తున్నావు నువ్వు? సిగ్గు సిగ్గు మొగ్గు ఉండదా? ఎవరుగా సిగ్గు మొగ్గు లేనిది? సిగ్గు మొగ్గు లేదా? నీకేమైనా వాళ్ళు డబ్బులు ఇస్తా అంటే డబ్బులకు అలవాటు పడు, అంతే తప్ప లేనిపోనేటి మాటలు ఎందుకు నీకు? యాంకర్ యాంకర్గానే చెయ్యి. రాజకీయ నాయకులు జర్నలిస్టు జర్నలిస్టుగా ఉండాలయ్యా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈను ఏం మాట్లాడుతున్నాడు ఈను?
ఆ వార్తలో కీలకమైనటువంటి వార్త మొత్తంలో మళ్ళీ బాక్సులు కట్టి ఒక 5 అంశాలు ఇద్దరు రాశారు. ఒకటే అంశం ఒకటే విధంగా. పాయింట్ నెంబర్ 1 ఇందులో ఏముంటుందో ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో అదే ఉంటుంది. పాయింట్ నెంబర్ 2 ఇక్కడేముంటుందో ఆంధ్రజ్యోతిలో పాయింట్ నెంబర్ 2 అదే ఉంటుంది. 3 3 4 4 5 5 మొత్తం ఇటు ఈనాడు ఇటు ఆంధ్రజ్యోతి రెండింటిని ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇద్దరు సీఎంలు దేని గురించి మాట్లాడుకోవాలి? అపరిష్కృతంగా
వాళ్ళు ఆ పేపర్లు ఏం రాసుకున్నారు, ఈ పేపర్లు ఏం రాసుకున్నారని చర్చిస్తావా ఈశ్వరయ్య? నువ్వు దేని గురించి చర్చించేది? జర్నలిజం గురించి చర్చించు. వాళ్ళు బుద్ధి పెట్టింది వాళ్ళ పేపర్లో రాసుకుంటున్నారు, నీ పేపర్లో రాయట్లే అన్ని అబద్ధాలు. ఎవరన్నా అడుగుతున్నారా? ఆయన పేపరు వాళ్ళ ఇష్టం, నీకు నచ్చితే చూస్తాం, నచ్చకపోతే తిరస్కరిస్తారు. నువ్వు రాసింది నువ్వు చెప్పిందే కరెక్టా? చెప్పి చెప్పి జగన్ నాశనం చేసావు కదా. ఇంకన్నా మారు బుద్ధి, ఇంకన్నా మారండి, నిజాలు చెప్పండి, మంచిగా మాట్లాడండి, ప్రజలకు ఉపయోగపడేటి చేయండి, అంతే తప్ప రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నారు, ఏం మాట్లాడుకున్నారు వాళ్ళు? ఏమి మనకు ఇట్లే వాళ్ళు తెలుగు ప్రజలు బాగుండాలి, తెలుగు ప్రజలు సంతోషంగా ఉండాలి అని ఏమైనా రావాల్సినటి అన్నదమ్ముల లెక్క విడిపోయినాము, చెరో మీకు రావాల్సింది మీరు పంచుకున్నాము చేసుకున్నామని మాట్లాడుకున్నారు. దానికి గాను నువ్వు ఓ పక్క, జగన్ ఓ పక్క, కేసీఆర్తో చేతులు కలిపి ఈ 5 ఏళ్ళు ఏం చేశాడయ్యా జగను? ఎందుకు విడిపించుకోలేదు మరి ఆంధ్రప్రదేశ్? ఎందుకు విడిపించుకోలేదు? అవి ఎందుకు మాట్లాడలేట్లేదు నువ్వు? చెప్పు చెప్పు ఈశ్వర్ గారు, చెప్పండి. చెప్పు.
ఉన్నటువంటి వెంకన్న స్వామికి సంబంధించినటువంటి ఆదాయం విషయంలో రేవంత్ రెడ్డి గారు అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేస్తానంటే ప్రజలు ఎంతో కొంత డౌట్ ఉంటుంది, అనుమానం ఉంటుంది, లేకపోతే ప్రశ్నిస్తారు.
చెప్పు చెప్పు.
ఎందుకంటే రాసింది ఈనాడు, ఆంధ్రజ్యోతి దినపత్రికలు కదా, ప్రజలు ప్రశ్నిస్తారు.
చూడండి,
అలా ప్రశ్నిస్తే వెంటనే ఏ విధంగా మాట మార్చి TDP official Twitter account, TDP official Twitter account, సిగ్గుపడాలి రాష్ట్ర ప్రజలు. ఇలాంటి ట్విట్టర్ అకౌంట్ ఆ పార్టీ మెయింటైన్ చేస్తున్నారు. ఇందులో వాడినటువంటి పదజాలం,
సిగ్గుపడాలా? నీకు సిగ్గుందా? ముందు నీకు సిగ్గుందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఓ యాంకర్వా లేకపోతే ఏమైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తవా? సిగ్గుండాలనా? ఎవరయ్యా నువ్వు సిగ్గుండా అనడానికి? నువ్వు వైఎస్ఆర్సీపీ కార్యకర్తవా లేకపోతే యాంకర్వా? సిగ్గుండా? ఆడు ఏం చదివేదో చెప్పు. సిగ్గు ముగ్గు ఉండేది వాళ్ళకు చూసుకుంటా. నీకుందా సిగ్గు? నీ ఇట్లా బడబచ్చే వాళ్ళందరూ యాంకర్లు అయ్యి కదా ఇది. ఇప్పటికన్నా మారయ్యా, నిజాలు చెప్పండి. జగన్కు నిజం చెప్పండి, ఇది ఇది పరిస్థితి అని. డబ్బులు తీసుకొని డబ్బాల మాటలు చెప్పి ఏం మాట్లాడతావా? ఈశ్వర్ గారు, మీరు మంచిగా యాంకరింగ్ అంటే యాంకరింగ్ చేసుకోవాలి కానీ సిగ్గుందా మొగ్గుందా? ఏం మాట్లాడతావు చెప్పు. ఇంకా ఏం చెప్తావు నువ్వు చెప్పు.
ఈ పార్టీకి ప్రస్తుతం అధ్యక్షులుగా ఉన్నవారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఇలాంటి భాష వాడుతారని నేను అసలు అనుకోవట్లేదు, అసలు భావించట్లేదు. ఇలాంటి భాష వాడతారా? రాసింది ఈనాడు దినపత్రిక, ఆంధ్రజ్యోతి దినపత్రిక. ప్రజలు ప్రశ్నించేటప్పటికీ ఒక్కసారిగా జగన్ పైకి రుద్దేసే ప్రయత్నం చేశారు. ఏం రాశారో నేను చదివి వినిపిస్తాను సార్. స్క్రీన్ మీద కూడా ఈ ట్విట్టర్ అకౌంట్ ఒక్కసారి పెట్టండి. నీలాగా చవటలు లేరు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్, సిగ్గు లేకుండా నీ లోటస్ పాండ్ కాపాడుకోవడానికి 5 ఏళ్లు అవకాశం ఉన్న తెలంగాణ వాళ్ళకి ఏపీ భవనాలు రాసిచ్చేశారు. ఆయన రాసిచ్చారా లేదనేది క్లియర్ గా ప్రతి పాయింట్ చర్చిద్దాం. బందర్ పోర్టులో వాటా ఇస్తా, నా జోలికి రావద్దని కాళ్ల మీద పడ్డావు. బందర్ పోర్టులో వాటా అడుగుతోంది ఎవరు? అక్కడ కళ్ళు కనపడట్లేదా? కళ్ళు కనిపించట్లేదా అక్కడ? అంటే ఏపీకి రాదు తెలంగాణ ఎడిషన్, మనం ఇష్టం వచ్చినట్టు ఇక్కడ రాసేసుకుందామని అనుకుంటే నాలాంటోడు ఉంటాడు కదా, మీ పేపర్లో ఏమొచ్చిందని చదివేవాడు తెలుసుకునేవాడు ఒకడు ఉంటాడు కదా. అయిపోయింది. తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని కొట్టేసిన వేల కోట్ల ఆస్తులు కాపాడుకోవాలని 6,000 కోట్లు అప్పనంగా అప్పగించావంట. నీలాంటి చవట బుద్ధి కాదు మాది. తిరుమలలో 0.00% వాటా కానీ, తీర ప్రాంతంలో 0.00 వాటా కానీ ఎవరికీ ఇచ్చేది ఉండదు. ఇక్కడ ఉంది కేసుల కోసం ఏపీని తాకట్టు పెట్టే చవట జగన్ రెడ్డి కాదు, ఏపీ ఆత్మగౌరవం నిలబెట్టే చంద్రబాబు గారు.
10 ఏళ్ల ఉమ్మడి రాజధానిని తాకట్టు పెట్టి ఓటుకు నోటు కేసుతో దొరికిపోయి మన హక్కుల్ని, మన వాటాని వదిలిపెట్టి కరకట్టకి ఎవరు పారిపోయి వచ్చారో ఇది రాసిన వాళ్ళకి తెలియాలి.
ఓటుకు నోటు కేసులో దొరికిపోయారా? నువ్వు ఉన్నావా సాక్ష్యము?
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసారా?
నువ్వు ఉన్నావా సాక్ష్యము? ఈశ్వర్, నువ్వు ఉన్నావా సాక్ష్యము? జర్నలిస్టువా? ఏం మాట్లాడతావా? బుద్ధి ఉందా కొంచెమన్నా? నువ్వు చూసినావా ఓటుకు నోటు లాంటి కేసులో బాధపడేది? మనిషి.
మనం ఓటుకు నోటు కేసుకు భయపడి పారిపోయి వచ్చేసామా? వస్తే వచ్చాం, కానీ మనకున్నటువంటి హక్కులన్నీ వదిలేసింది ఎవరు? అక్కడున్న బిల్డింగ్లన్నీ రాసిచ్చేసింది ఎవరు? అసెంబ్లీలో తీర్మానం పెట్టింది ఎవరు? అవన్నీ మర్చిపోతే ఎట్లా? రెండోది, జగన్ రెడ్డి మరోసారి చెప్తున్నాం, మా వెంకన్న జోలికి రావద్దు, నీ బుద్ధి చూపించుకు. మా వెంకన్న అంటే వెంకన్న స్వామికి వెంకన్నను కూడా చౌదరి అని, వెంకన్న చౌదరి అని ఈ పసుపు మూక మాట్లాడిన మాటలు మనం విన్నాం కదా. వెంకన్న స్వామి కూడా పసుపు రంగు పూసేశారు. పసుపు అనేది వెంకన్న స్వామికి పూసే పసుపు పేరు, మీ పార్టీ పసుపు వేరు. ఆ వెంకన్నతో పెట్టుకుంటే బూడిద కూడా మిగలదు. ఇప్పుడు వెంకన్నతో పెట్టుకుంది ఎవరు? ఈనాడు, ఆంధ్రజ్యోతి. అవి రెండు బూడిదైపోవాలని నేనైతే కోరుకోవట్లేదు. మీలాంటి బుద్ధి అసలే లేదు. వెంకన్నతో పెట్టుకుంటే బూడిద కూడా మిగలదట. మరి వెంకన్నతో పెట్టుకునేది ఎవరు? ఈనాడు. వెంకన్నతో పెట్టుకునేది ఎవరు? ఆంధ్రజ్యోతి. ఇప్పుడు వీళ్ళు బూడిదైపోవాలని మనం కోరుకోవాలా? నేనైతే కోరుకోను. నేనైతే ఎట్టి పరిస్థితుల్లో బూడిదైపోవాలని కోరుకోను. మన బుద్ధి మంచిదైతే చాలు, బూడిదైపోవాలని కోరుకోవాల్సిన అవసరం లేదు. చరిత్ర గుర్తు పెట్టుకో, వెంకన్నతో రాజకీయాలు. వెంకన్నతో ఎవరు రాజకీయాలు చేశారు, చేయించారు? జయచంద్ర నాయుడు, గుర్తుపెట్టుకోండి సార్ పేరు. జయచంద్ర నాయుడుతో కేసు వేయించింది కోర్టులో తిరుమల గురించి. తిరుమల ఏడుకొండల పరిధిలోకి రాదని ఎవరు వేయించారు? తిరుమల ఏడుకొండల పరిధిలో ఉందని జీవో ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జీవోతో సహా బయట పెడతా కాసేపట్లో. ఆ రోజు జయచంద్ర నాయుడు గారితో కేసు వేయించింది ఎవరు? ఇలా తిరుమల మీద రాజకీయాలు చేసింది ఎవరు?
అరే ఎదవా ఈశ్వరరావు, నువ్వు మాట్లాడేది నువ్వు రాజకీయ నాయకుడివా, జర్నలిస్టువా? జర్నలిజం జర్నలిజం చెయ్యి. చంద్రబాబు నాయుడు ఇలా అలా ఎట్లా చేసినా నీకు తెలుసా, వాళ్ళకి తెలుసా? నువ్వు జగన్ సంఖ నాకు బాధలేదు కానీ ఏడుకొండలు వెంకటేశ్వర స్వామితో ఎవరు పెట్టుకున్నారు? వెంకటేశ్వరుడు స్వామితో ఎవరు పెట్టుకున్నారు? జగన్ పెట్టుకున్నాడు. అందుకే 11 సీట్లు వచ్చినాయి. సిగ్గులేని పెద్దవా మాట్లాడుతున్నావు. ఎవరు పెట్టుకున్నాడు వెంకటేశ్వర స్వామితో? 11 సీట్లు వచ్చినాయంటే ఎవరు పెట్టుకున్నారు? హిందువుల మనోభావాలను దెబ్బతీసి క్రిస్టియన్ వాళ్ళతో ప్రార్థనలు చేయించి ఎవరు చేయించారా ఇన్ని? ఎదవా మాట్లాడుతున్నావు, జర్నలిస్టువా నువ్వు, లేకపోతే ఏమన్నానా? ఎదవ చేష్టలు అన్నీ.
ఏం మాట్లాడుతున్నావయ్యా ఈశ్వర్ నువ్వు? జర్నలిజం చెయ్యి, అంతే తప్ప ఇది నోటుకు నోటు కేసులో భయపడి వచ్చేసినాడా? అదే భయపడి వచ్చినాడు కాబట్టి అసెంబ్లీ కట్టినాడు, సచివాలయం కట్టినాడు, హైకోర్టు కట్టినాడు. ఇప్పుడు జగన్ ఎక్కడి నుంచి పరిపాలించినాడు? ఒక బిల్డింగ్ కట్టినాడా జగన్? ఎక్కడ చంద్రబాబు నాయుడు కట్టబట్టే దాంట్లో దూక్కున్నాడు వచ్చి. జగన్ ఏం కట్టినాడు 5 సంవత్సరాలలో? మీ సాక్షికి డబ్బులు సంపాదించుకున్నాడు అంతే. జర్నలిజం చెయ్యి అంతే తప్ప ఏ నోటికి వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఊరికే ఉండరు. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. Thank you.